అంటే అసలు ఫ్రీగా వేసి వాళ్ళ వాళ్ళ మీద ఉన్న రెస్పెక్ట్ ఇష్టంతో మనం వాళ్ళ బొమ్మ గీసి వాళ్ళని కలవడానికి అని చెప్పి తొక్కుకుంటూ తొక్కుకుంటూ జనాలందరినీ దాటుకుంటూ ముందుకెళ్ళి మేడం తెచ్చాను తెచ్చాను అంత జనాలలో మనము అరవాలి, madam madam sir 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 అని అరవాలి.
yes
అరిచిన తర్వాత తీరా అంత కష్టపడి అక్కడ తీసుకెళ్తే అది అక్కడెక్కడో పడిపోద్ది, వాళ్ళ కార్లోనో డిక్కీలోనో ఎక్కడో ఉండిపోద్ది అది.
ఎస్ దీనికి కారణం సెలబ్రిటీ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అల్లు అర్జున్ గారు కలవాలనుకోండి, అల్లు అర్జున్ కలవాలి. అల్లు అర్జున్ గారిని కలవాలి అంటే అల్లు అర్జున్ కలుస్తారు, హ్యాపీ. బట్ ఆయన కలవనివ్వకుండా చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని పిఆర్ అంటారు, మధ్యలో బ్రోకర్లు అంటారు, లేదా మీడియేటర్స్ అంటారు, లేదా మేనేజర్స్ అంటారు, లేదా బయట సెక్యూరిటీ గార్డ్స్ అంటారు.
వాళ్ళ మేనేజర్స్
ఇది అల్లు అర్జున్ ఇన్స్ట్రక్ట్ చేశారు వాళ్ళకి, నన్ను ఎవరు వచ్చి కలవనివ్వకుండా చేయండి అని చెప్పేసి. ఆహా, వీళ్ళ కటింగ్స్. మొన్న కూడా అల్లు అర్జున్ గారు పుష్ప ప్రమోషన్స్కి వెళ్ళినప్పుడు కారు ఎక్కడానికి అల్లు అర్జున్ బయటకు వస్తూ ఉంటే ఆ పక్కన నుండి వెనకాల మనుషులు, బాడీ గార్డ్స్ లేకుంటే సెక్యూరిటీ గార్డ్స్, వాడు ఆడాడో దూరంగా ఉన్నాడు, అల్లు అర్జున్ గారు ఇక్కడ నడుస్తున్నారు, వాడు అక్కడి నుంచి వాడిని ఇట్లా బెదిరిస్తున్నారు, ఇట్లా అంటున్నారు. ఏంట్రా ఇది? Human to human, respect to respect. ఒక సెలబ్రిటీ అయితే రెస్పెక్ట్ ఇవ్వవా?
ఉండదు, తోసేస్తారు.
నాకు నచ్చలా. తర్వాత మధుకుమార్ చిరంజీవి గారి పెయింటింగ్స్ అట్లా వేసుకొని ఒక మంచి పేరు తెచ్చుకున్నాక నేనేం చేసిన, అల్లు అర్జున్ గారి పెయింటింగ్, ఎన్టీఆర్ గారి పెయింటింగ్, అట్లా ప్రభాస్ గారి పెయింటింగ్ ఇట్లా ప్రాక్టీస్ చేయించి నోటితో వేయించాను. ప్రతి సెలబ్రిటీ పెయింటింగ్ బాబు నోటితో వేశారు, చాలా మంది వేశారు నోటితోనే, అప్రిషియేట్ చేశారు. సోషల్ మీడియాలో ఫ్యాన్స్ సెలబ్రిటీ రెస్పెక్ట్ ఇచ్చి చూసి చూడకపోయినా సెలబ్రిటీని రెస్పెక్ట్ ఇచ్చే ఫ్యాన్స్ సపోర్ట్ చేశారు. ఇప్పుడు ప్రభాస్ గారు పెయింటింగ్ వేశాడు బాబు, నేను వేశాను. ప్రభాస్ గారు షేర్ చేయరు, చూసినా పట్టించుకోరేమో తెలియదు. But Prabhas fans they treated is like talenters.
అవును
NTR fans మమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తున్నారు. అంటే హీరోకు ఉండే క్వాలిటీస్ ఫ్యాన్స్కి ఉన్నాయి, ఫ్యాన్స్ మమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తున్నారు. నాకు ఆడ వరకు హ్యాపీ, సెలబ్రిటీ రియాక్ట్ అవ్వాలని నేను అనుకోను ఎప్పటికి కూడా.
అవును.
అట్లా అల్లు అర్జున్ గారిది మనోడిది పెయింటింగ్ 130 మిలియన్ ఏమో వచ్చింది ఒక వీడియో పుష్ప పెయింటింగ్ నోటితో వేశాడు.
ఓకే,
నేను ఒకనొక పర్సన్కి మెసేజ్ పెట్టాను, అల్లు అర్జున్ గారితో బాబు ఇట్లా నోట్తో పెయింటింగ్ వేసాడండి, I just ఒక విష్ ఇప్పిద్దాం అనుకుంటున్నాను, తీసుకెళ్ళి మీరు ఏమంటారు అంటే, నీకు 100 మిలియన్ వస్తే కల్పించాలి అల్లు అర్జున్ని, ఇంకేం పని లేదనుకున్నావు అన్నాడు అనమాట.
మీడియేటర్సా?
మీడియేటర్స్ అంటే ఆయన దగ్గర ఉండే మనుషులు నలుగురు ఉంటారు, ఆ నలుగురులో ఒకడు.
అర్థమైంది అర్థమైంది. వాళ్ళే అట్లా మాట్లాడతారు.
కానీ వాడే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని తీసుకెళ్తాడు, ఫీల్ అవుతారు, ఇప్పటికీ ఫీల్ అవుతున్నారు.
యాక్చువల్గా వాడే సెలబ్రిటీలా ఫీల్ అవుతాడు,
సో ఇప్పుడు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని తీసుకెళ్తాడు, వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్తాడు, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ని తీసుకెళ్తాడు, నైట్ టైమ్స్ పార్టీలు చేసుకుంటారు అదే సెలబ్రిటీతో కలిసి కూర్చొని. బట్ యాజ్ ఎ టాలెంట్, అదే కోట్ల మంది అభిమానించే వాళ్ళు, మేము కూడా కోట్ల మందిలో ఒకరమే, బట్ మాకంటూ ఈ టాలెంట్ ఉంది, మేము ఈ టాలెంట్తో ఆయన కలవాలనుకుంటున్నాం అంటే కలవచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే పిఆర్ అనే కంటెంట్, మీడియేటర్ అనే కంటెంట్, బ్రోకర్ అనే కంటెంట్, వీటితో అర్పణ కాకుండా గాడ్స్ అనే కంటెంట్ తోటి ఓవర్ యాక్షన్ చేస్తారు.
కలవనివ్వరు, ఓవర్ యాక్షన్స్. బట్ స్టార్టింగ్లో అన్నారు కదా వరల్డ్ రికార్డ్ వచ్చింది, కంగ్రాచులేషన్స్ అని చెప్పాను నేను.
లైక్ అంటే సాటిస్ఫాక్షన్ లేదు అని చెప్పారు. స్టిల్ ఏ రకంగా, ఎందుకు, ఏమైంది?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చిన్న లాజిక్ చెప్తాను, మీరే ఆన్సర్ చెప్పాలి దానికి.
ఓకే. యాహ్!
ఒక విలేజ్లో ఒక పెద్ద ఆయన ఉన్నాడు.
ఓకే.
ఆ పెద్ద ఆయన అంటే విలేజ్లో అందరికీ ఇష్టం, ఆయన అందరూ రెస్పెక్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆయన ఒక్కడే ఉంటాడు అనమాట, కుటుంబం అంతా ఉండదు, ఆయన ఒక్కడే ఉంటాడు. ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే ఒక మంచి పని, చెట్లు నాటుతూ వెళ్తాడు.
హ్మ్.
చెట్లు నాటుతూ వెళ్తాడు, పర్యావరణాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇవన్నీ చూసి ఊరు వాళ్ళంతా అబ్బా ఎంత బాగా చేస్తున్నాడు పెద్ద ఆయన అని చెప్పేసి అందరికీ ఆయన ఫుడ్ పెట్టడము, అప్పుడప్పుడు డబ్బులు ఇవ్వటము, ఆయన అట్లా ట్రీట్ చేసి ఊరి పెద్దలాగా చూసుకుంటా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఒకానొక సమయంలో ప్రభుత్వం దీన్ని గుర్తించి ఆ పెద్ద ఆయన్ని పిలిచి అవార్డు ఇచ్చింది. ఇదిగో పెద్ద ఆయన ఇది చేస్తున్నావు, ఇదిగో పద్మశ్రీ తీసుకో అని అవార్డు ఇచ్చింది. అవార్డు తీసుకొని ఆ పెద్ద ఆయనకి ఏం చేసుకోవాలో తెలియదు, అది ఇంట్లో పెట్టుకున్నాడు, తీసుకుని పోయి బాగానే ఉంది. నెక్స్ట్ డే నుంచి ఆయన పలకరించడం మానేసినారు జనాలు. ఆయనకి నోటి కాడ ఫుడ్ పెట్టేవాళ్ళు కూడా రావట్లేదు, వస్తువులు ఇచ్చేవాళ్ళు ఇవ్వట్లేదు, పలకరించేవాళ్ళు కూడా లేరు.
అవార్డొచ్చింది అంటే చాలా డబ్బులొచ్చినాయి అనుకుంటారు.
అవార్డు వచ్చింది కదా పెద్ద ఆయన, నీకు ఏదో వచ్చేసింది, ఓకే సూపర్.
ఆ! అర్థమైంది.
సో మనకి ఏదైనా వస్తుంది అంటే దాని అర్థం 10 మంది దూరం అవుతున్నారని.
ఓకే.
సో ప్రెసెంట్ సైకాలజీ కూడా అదే. హర్షాక్ కానీ లేదంటే టాలెంటెడ్ కానీ లేదంటే ఒక సెలబ్రిటీకి ఏదైనా వచ్చింది అంటే they are not increasing the levels, they are decreasing the status.
Okay.
ఈరోజు బిజినెస్ ఐకాన్ అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డు వచ్చింది అంటే కాసేపు సోషల్ మీడియాలో హంగామా. నెక్స్ట్ డే ఏంటి, నువ్వు 3 పూట్ల తినాల్సి, నువ్వే కడుక్కోవాలి, నువ్వే పని చేసుకోవాలి. అవార్డు నీకేం ఇచ్చింది? నేమ్ ఒక వారం రోజులు ఇచ్చింది.
అంతే.
అట్లా.
తర్వాత మర్చిపోతారు కూడా. గుర్తుకు గూడా ఉండదు.
అందుకని అవార్డ్స్ సర్టిఫికేట్స్ అనేవి వాళ్ళకే అంకితం. వాటి ఉన్నాయి కదా మనం ఫీల్ అవ్వకూడదు.
ఓకే.
నేను స్టిల్ అదే ఫీల్ అవ్వను. ఇంక ఇది కూడా ఎందుకు పెట్టుకున్నానంటే భారత ప్రభుత్వం యునైటెడ్ నేషన్స్ వాళ్ళు రికగ్నైజ్ చేశారు కాబట్టి as respectable I just noted on this.
Okay. So, doctorate కూడా రావడం జరిగింది. ఇది సేమ్.
డాక్టరేట్ కూడా అదే సేమ్.
But
మనిషిని గీస్తూ ఉన్నప్పుడు మనిషి యొక్క పోలికలను బట్టి వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ అర్థమవుతాయి. చాలా మంది ఆర్టిస్టులకు తెలుసుంటుంది, కొంతమంది తెలుస్తుంది, కొంతమంది ప్రాక్టీస్ చేస్తున్నారు. But నేనైతే 24 hours practice చేస్తూ ఉంటా కంటెంట్.
okay. ఓకే. సో, అయితే లైవ్‌లో మా కోసం గూడా ఇప్పుడు నా ఫోటో లేదంటే మా కెమెరామాన్స్ ఫోటోస్ ఎవరైనా స్కెచ్ చేస్తారా?
తప్పకుండా. Yes yes sure
దీని తర్వాత మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం.
షూర్.
ఫైనాన్షియల్‌గా కూడా ఇంకా ప్రాబ్లమ్స్‌లో ఉన్నాను అని చెప్తున్నారు కదా! సో, ఎందుకు అంటే సెలబ్రిటీ పెయింటింగ్స్ వేస్తున్నారు, స్కెచెస్ వేస్తున్నారు. అవార్డ్స్ చాలా వచ్చాయి. చెప్పుకోవడానికే తప్ప వేటికి లేదు అంటున్నారు. ఎందుకని ఇంకా ఫైనాన్షియల్‌గా సెటిల్ అవ్వలేకపోతున్నారు?
ఫైనాన్షియల్ సెటిల్ అవ్వడం నేను ఒక్కనే కాదండి, ఆల్మోస్ట్ ఆర్టిస్టులు అందరూ కూడా మేల్ ఆర్టిస్టులే, not females.
ఓకే. హ్మ్.
Even some more ఉన్నారు. బట్ కొంతమంది హైదరాబాద్లో 3000 మంది మేల్ ఆర్టిస్టులు ఉంటే ఒక 200 మంది ఫీమేల్ ఆర్టిస్టులు ఉంటారు. 200 మందిలో కూడా పేజ్ 3 అని ఉంటుంది ఆప్షన్.
ఓకే.
పేజ్ 3 సెలబ్రిటీస్ కొంతమంది అంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, స్టైల్గా డ్రింక్ చేసుకొని ఒక సిప్పు అట్లా తాక్కుంటూ గ్యాలరీస్ విజిట్ చేసుకొని చేతులు కట్టుకొని చూస్తూ టైం పాస్ చేస్తారు.
అవును.
అది కరెక్ట్ కాదంట. నన్ను కూడా చాలా మంది చెప్తారు గ్యాలరీస్లో పెట్టచ్చు కదా అని. గ్యాలరీలో పెట్టచ్చు నువ్వు చెప్తున్నావు, దానికి చేయాల్సిన కంటెంట్ ఏంటి? గ్యాలరీలో పెట్టాలంటే గ్యాలరీ పర్మిషన్ తీసుకోవాలి, దాని డబ్బులు అడుగుతున్నారు. పెట్టిన తర్వాత మనది మనం డిస్ప్లే చేసుకోవాలి, మనకు అరేంజ్మెంట్స్ కావాలి, దానికి డబ్బులు కట్టుకోవాల్సి వస్తుంది. ఎవరైనా ఇన్వైట్ చేయాలి అంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలి, లేదంటే ప్రెస్ని పిలవాలి, దానికి డబ్బులు కట్టాలి. వచ్చిన వాళ్ళకి స్నాక్స్, ఫుడ్, డ్రింక్స్ ఇవ్వాలి, దానికి డబ్బులు పెట్టుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇట్లా చూస్తూ వాళ్ళు దాని గురించి ఈ పెయింటింగ్ బాగుంది, ఇది బాగుంది అని చెప్పుకోవడానికి కూడా డబ్బులు కట్టాలి, రివ్యూ కూడా డబ్బులు కట్టాల్సి వస్తుంది. ప్రతి దగ్గర ఒక ఆర్టిస్ట్ గ్యాలరీలో పెయింటింగ్ పెట్టేది అమ్ముకోవడానికి ఆ ఆప్షన్ కాకపోగా వచ్చి చూసే వాళ్ళకి డబ్బులు ఇచ్చి, కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చి ఏం చేసుకోవడానికి అర్థం కాదని చెప్పి నేను గ్యాలరీస్ పెట్టడం మానేశాను.
ఓకే.
హైదరాబాద్లో చాలా గ్యాలరీస్ ఉన్నాయి. వేర్ is up to ఎవరికి ఉపయోగపడుతున్నాయి? ఓన్లీ టాప్ సెలబ్రిటీస్కి ఉపయోగపడుతున్నాయా? జ్యోతి ప్రజ్వలన్ స్టైల్గా చేస్తారు, 10 మందితో కలిసి మాట్లాడతారు, ఫోటోలు దిగుతారు, సోషల్ మీడియాలో హంగామా వస్తుంది. Next what is next? No. కానీ నేను ప్రౌడ్గా చెప్పుకున్నా, నా దగ్గర ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, నా వల్ల ఒక 6 మంది బాగుపడ్డారు, నాకు ఇది చాలు.
అవును. మీకు లైఫ్‌లో బాగా హ్యాపీగా అనిపించిన మూమెంట్ ఏంటి ఇప్పటివరకి?
మా అమ్మ నాన్నతో ఇంట్లో ఇప్పటికీ వాళ్ళతో కలిసి ఉండడం
ఓకే.
హ్యాపీ మూమెంట్ ఇప్పటికి కూడా. ఎందుకంటే జనవరి 1 అని ఫెస్టివల్స్ చాలా వస్తాయి. నా బర్త్డే నేను సెలబ్రేట్ చేసుకొని, ఇప్పుడు నా బర్త్డే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలా, ఫోటోలు కూడా మ్యాక్సిమం కనిపించవు.
ఓకే.
ఎందుకంటే బర్త్డే అంటే నేను ఒక్కడిని హ్యాపీ ఉంటే సరిపోదు, అందరూ హ్యాపీ ఉండాలి, నా ఫ్యామిలీ కానీ నా ఫ్రెండ్స్ కానీ.
హ్మ్.
కేక్ కోసుకొని ఎంజాయ్ చేసుకునేంత నాకు నచ్చదు. ఇంకొకటి అనాథాశ్రమాలకి వెళ్ళి వాళ్ళకి పెట్టడం, ఒకరోజు పెడతాం, మన నెక్స్ట్ డే ఏంటి వాళ్ళ పరిస్థితి.
నెక్స్ట్ ఏంటి?
అందుకని ఏటిని పట్టించుకోను. బర్త్డే నార్మల్ డే ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటా. ఈ అన్నింటిలో ఒక మీకు చెప్పాలి అంటే నేను హ్యాపీ ఉండే మూమెంట్ ఓన్లీ పేరెంట్స్తో ముగ్గురం నలుగురం కూర్చొని అమ్మ పెట్టిన ఫుడ్ టీవీ చూస్తూ తిన్నాం. That is best moment, అంతే. అదే ఇప్పటికి కూడా అదే.
ఓకే. మీ వైఫ్ గురించి.
మా వైఫ్ ఇంటూ IT and ఆర్టిస్టులు కూడా పెళ్ళి వద్దా అని నేను ఆలోచించా.
<laughs> Love marriage? Arranged marriage?
Arranged marriage. Shaadi.com అని ఒక వెబ్సైట్లో ప్రొఫైల్ అప్డేట్ అవ్వడము, వాళ్ళు అప్డేట్ చేయడము, Approach అయ్యాము, డిస్కస్ చేసుకున్నాము.
Arranged marriage. Okay.
She appreciated me a lot and she very good supporter. నాకు అమ్మ తర్వాత ఇంకో అమ్మలా దొరికింది అనుకోవచ్చు. చాలా బాగా సపోర్ట్ చేస్తుంది.
Okay.
అంటే పెళ్ళి ఎందుకు స్టార్టింగ్లో మాట్లాడుతున్నాం అనుకోవచ్చు, కానీ లేదండి, నిజంగానే she very good matured mind set, full support.
Okay. Full support.
She into IT but still మా తనకి నాకు ప్రొఫెషన్ వేరే, క్లాష్ రాదు ఎక్కడ.
Okay. అవును.
ఎందుకంటే నా office timings is different, mine is 24 hours on or 24 hours off. ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు నేను వెళ్ళగలుగుతా. ఆ ఆప్షన్ ఉంది కాబట్టి హ్యాపీగా ఉన్నాం.
హ్యాపీగా ఉన్నారు.
ఎస్,
ఎప్పుడైనా గొడవలయ్యాయా?
లేదు ఇంతవరకు కాలేదు.
లేదు. అవ్వలేదు. ఓకే. ఇక ముందు ఎప్పుడన్నా అయితే గనుక మాకు షేర్ చేసుకోండి. సో, ఆర్టిస్ట్‌లకు కూడా పెళ్ళిళ్ళయితాయి. అండ్ వెబ్‌సైట్ నుండే పెళ్లయిందంట. సో, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. <chuckles> అంటే కొన్ని వెబ్‌సైట్‌లను కూడా నమ్మొచ్చు. Shaadi.com?
Yes,
ఫ్రీ ప్రమోషన్ అండి మీకు. <laughs> ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.